మహేష్ పర్మిషన్ లేకుండా రాజమౌళి మాట ఇచ్చాడా? రాజమౌళి ట్రిపుల్ ఆర్ సినిమాతో వరల్డ్ వైడ్గా అందరి దృష్టిని ఆకర్షించడమే కాకుండా japan లాంటి దేశాల్లో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకున్నారు. ఒకప్పుడు rajinikanthని japan ఆడియన్స్ ఎక్కువగా అభిమానించేవారు. ఇప్పుడు జక్కన్న సినిమాలపై ప్రత్యేక ఆసక్తి చూపిస్తున్నారు. రాజమౌళి నుంచి రాబోయే సినిమాలకి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారు. తాజాగా japanలో ట్రిపుల్ ఆర్ సినిమా స్పెషల్ షోలు ప్రదర్శించారు. అక్కడ థియేటర్స్కు జక్కన్న కూడా వెళ్లారు. ఇక ఆయన వస్తున్నారని తెలుసుకున్న జనాలు ఒక్కసారిగా ఎగబడ్డారు. రాజమౌళితో ప్రత్యేకంగా ఫోటోలు దిగడమే కాకుండా ప్రత్యేకంగా వారికి కొన్ని గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇక రాజమౌళితో పాటు ఆయన సతీమణి రమా రాజమౌళి కూడా అక్కడికి వెళ్లారు. ఇక రాజమౌళి superstar maheshbabuతో చేయబోయే ssmb ఇరవై తొమ్మిది సినిమాకి సంబంధించిన కీలక అప్డేట్ కూడా అక్కడే ఇచ్చారు. నెక్స్ట్ చేయబోయే సినిమా స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయ్యిందని, ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ అయ్యాయని తెలిపాడు. అలాగే ఈ సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు హీరో మాత్రమే ఫైనల్ అయ్యాడని తెలిపారు. అలాగే ఈ సినిమాలో mahesh babuని హీరోగా చేస్తున్నామని, అతను చాలా అందంగా ఉంటాడని, మూవీ కంప్లీట్ అయిన తర్వాత అతన్ని ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరికీ పరిచయం చేస్తానని రాజమౌళి japan అభిమానులకి చెప్పడం విశేషం. ఇక సినిమా షూటింగ్ను వీలైనంత త్వరగా ఫినిష్ చేసి రిలీజ్ చేస్తామని కూడా చెప్పారు. ఇక రాజమౌళి ఇచ్చిన అప్డేట్ japan ఆడియన్స్ను ఎంతగానో అట్రాక్ట్ చేసింది.